వర్షాలు, వరదలతో రాష్ట్రంలోని పలు జిల్లాలు అతలాకుతలమయ్యాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో కుండపోత వర్షాలకు పలుచోట్ల వాగులు పొంగి రాకపోకలు నిలిచిపోయాయి. వరద ఉధృతికి రోడ్లు కోతకు గురయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చాలా చోట్ల పంటలు నీట మునిగాయి. పంట నష్టపోయిన వారికి ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీగా కురిసిన వర్షాలు ఉమ్మడి మెదక్ జిల్లాను అతలాకుతలం చేశాయి. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం గౌరారంలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. కుండపోత వర్షానికి గౌరారంలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. వర్గల్, ములుగు, గజ్వేల్ ప్రాంతాల్లో చెరువు కుంటలు పొంగి పొర్లడంతో వర్షపు నీరు రహదారులపైకి చేరి రాకపోకలకు కొంతసేపు ఇబ్బంది ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. వాగుల ఉధృతికి పలుచోట్ల రహదారులు కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి. దుబ్బాక మండలంలోని కూడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గజ్వేల్ శివారులోని హల్దీ వాగు ఉప్పొంగుతోంది. శివ్వంపేట మండలం పాంబండ వద్ద నిర్మించిన రహదారి కొట్టుకుపోయింది. హల్దీ ప్రాజెక్టు ఉధృతితో కొప్పులపల్లి, హకీంపేట మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నర్సాపూర్ మండలం కాజీపేట గ్రామంలోని మోతుకుల కుంటకు భారీగా వరద చేరగా అధికారులు గండికొట్టి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శివ్వంపేట, నర్సాపురం మండలంలో చెరువులు, కుంటలు అలుగులు పోస్తున్నాయి. అల్లాదుర్గంలో బట్టికుంట చెరువు కట్ట తెగడంతో దాదాపు రెండు వందల ఎకరాల్లో పంట నీట మునిగింది. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం దాతర్పల్లిలో కట్టు కాల్వ తెగి గ్రామం నుంచి వర్షపు నీరు ప్రవహించింది. తూప్రాన్లో పలు కాలనీలు జలమయమయ్యాయి. మనోహరాబాద్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో వర్షం నీరు నిలవడంతో సిబ్బంది స్థానికుల సహాయంతో బయటకొచ్చారు. అల్లాదుర్గం మండలం చిల్వేరలోని పాఠశాల జలదిగ్బంధంలో చిక్కుకుంది. రాత్రి నుంచి కురిసిన వర్షానికి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని తరగతి గదులు, వంటగదిలోకి వరద నీరు చేరింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని వాసర్ వాగులో వరద ఉధృతికి కారు కొట్టుకుపోయింది. అందులో ప్రయాణిస్తోన్న వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మేడ్చల్ నుంచి గౌడవెల్లి రోడ్డుపై వాగు ఉధృతికి రాకపోకలు నిలిచిపోయాయి. మూడుచింతలపల్లి మండలం ఉద్దెమర్రి వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రజలు ఎవరూ అటువైపు వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. లక్ష్మాపూర్ అలుగుపారి ఉధృతంగా ప్రవహిస్తోంది. పోలీసులు వాగుల వద్దకు వెళ్లవద్దని హెచ్చరించారు. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని దుండిగల్ తండా కాజిపల్లి రహదారి చెరువుల్ని తలపిస్తోంది. వరద రహదారిపైనే నిలవటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
నారాయణపేట జిల్లాలో కురుస్తోన్న వర్షాలకి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొండారెడ్డిపల్లి చెరువు మత్తడి పోస్తోంది. జిల్లా కేంద్రంలోని వాగు ఉధృతికి ఊట్కూరు మండలంలోని అమీన్పూర్, పగిడిమారి గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.